హలో, నేను మీ simhapraveenkumar. మనకు భారతదేశ ఆర్థిక వ్యవస్థలో భాగంగా ప్రణాళికల గురించి ఏదన్నా ము- ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్స్ అడుగుతారని మన మీడియం స్టూడెంట్స్ అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ బిలో యావరేజ్ స్టూడెంట్ల కోసం నేను చెప్తున్నాను. గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యేంత ప్రిపేర్ అయ్యే వాళ్ళ కోసం మీరంతా బాగా చదవాలని నేను కోరుకుంటున్నాను. నేను కూడా ప్రిపేర్ అవుతున్నాను. నాకు తెలిసిన కొన్ని షార్ట్ కట్స్ నేను మీకు చెప్పబోతున్నాను. ప్రణాళికలు వాటి ప్రాముఖ్యత గురించి ఏమన్నా అడిగితే గిన చిన్న షార్ట్ కట్ చిట్కా రెండు నిమిషాల్లో మాత్రమే నేర్చుకున్నట్లుగా చెప్తున్నాను. ప్రణాళికలు మామూలుగా మనకు పన్నెండు ప్రణాళికలు ఉన్నాయండి. ఇప్పుడు ఇందులో నేను మీకు పది ప్రణాళికలు వాటి ప్రాముఖ్యత గురించి చెప్తున్నాను. సాధారణంగా మనం ఎట్లా గుర్తుపెట్టుకోవాలా, ఇవి ఎవరైనా చెప్తారు, బుక్ చూసుకొని అన్నీ రాసుకోవచ్చు. అది కాదు నా ప్లాను. చూసిన వెంటనే ఎట్లా గుర్తుపెట్టుకోవాలా అనేది ఇప్పుడు ఇంపార్టెంట్. ఇప్పుడు హెచ్ ఎనిమిదవ ప్రణాళిక హెచ్ అంటాం. ఎనిమిదవ ప్రణాళిక అంటే మానవ వనరుల అభివృద్ధి, హ్యూమన్ రిసోర్స్ అంటాం ఇంగ్లీష్లో. హెచ్ అంటే ఏమి? A B C D E F G H. G అంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఏడు, ఎనిమిది అంటే హెచ్ ఎనిమిది. ఇట్లా గుర్తుపెట్టుకోండి. ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో హెచ్ ఉంటుంది, హెచ్ అంటే ఎనిమిది అని అర్థం. మనకి హెచ్ అంటే ఏమి? హ్యూమన్ రిసోర్స్ అని రావాలి. అంటే హెచ్ అంటే ఏమి? మానవ వనరుల అభివృద్ధి. హెచ్ అంటే ఎన్నో అక్షరము? ఎనిమిదవ ప్రణాళిక. ఎన్నోది? ఎనిమిదవ ప్రణాళిక అని గుర్తుపెట్టుకోండి. సరే, ఇకపోతే ఇక రెండో చిట్కా, పేదరికము నిరుద్యోగము. పేదరికము అనేది ఎన్నో అక్షరాలు? పేదరికము. పేదరికము అనేది ఐదు అక్షరాలు ఉంది కాబట్టి అది ఐదో ప్లాన్లో మనము ప్రాముఖ్యతనిచ్చాం. పేదరికం అనేది ఎన్నో ఎన్ని అక్ష ఎన్నో ప్లాన్ అంటే ఐదు అక్షరాలు ఉంది కాబట్టి పేదరికము, పేదరికము ఐదు అక్షరాలు ఉంది కాబట్టి ఐదవ ప్రణాళికగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది గుర్తుంటుంది. పేదరికం అనేది ఐదు ఐదు అక్షరాలుగా గుర్తుపెట్టుకోండి. సరే, సాధారణంగా మనము పేదరికం అంటే పేదరికము ఐదు అక్షరాలు ఉంది కాబట్టి అది ఐదవ ప్రణాళిక అని చెప్పుకుంటాము. మనము సాధారణంగా ఒక వ్యక్తి ఎట్లా ఆలోచిస్తాడంటే ఫస్ట్ పేదరికం పోవాలని ఆలోచిస్తాడు. పేదరికం పోయినాక నిరుద్యోగం అంటే జాబ్ చేసుకోవాలా అని ఆలోచిస్తాడు. పేదరికం తర్వాత వచ్చేది నిరుద్యోగం. నిరుద్యోగం వచ్చిన తర్వాత అంటే నిరుద్యోగం అయిపోయిన తర్వాత మనం ఏం ఆలోచిస్తాము? ఫస్ట్ మన ఫెసిలిటీస్ గురించి ఆలోచిస్తాం. ఫెసిలిటీస్ అంటే ఏమి? అవస్థాపన సౌకర్యాలు. సో ఐదు పేదరికము, ఆరు వచ్చి నిరుద్యోగము, ఏడు వచ్చి అవస్థాపన సౌకర్యాలు. ఈ ఇట్లా గుర్తుపెట్టుకుంటే మీకు బ్రెయిన్లో ఎవరెంత కన్ఫ్యూజ్ చేసినా కన్ఫ్యూజ్ గారు. ఈ విధంగా ఉంటాయి. అంటే ఇప్పుడు నేను చెప్పబట్టి ఏమి, హెచ్ అంటే మానవ వనరుల అభివృద్ధి అంటే హెచ్, ఇంగ్లీష్లో హెచ్ అనేది ఎన్నది? ఎనిమిది, అంటే ఎనిమిదో ప్రణాళిక అని గుర్తుపెట్టుకోవాలి. పేదరికం అంటే ఎన్ని అక్షరాలు? ఐదు, అంటే ఐదు ఆరు ఏడు ఎనిమిది. అంటే పేదరికం అయితే నిరుద్యోగము, నిరుద్యోగం తర్వాత అవస్థాపన సౌకర్యాలు, ఎనిమిది అంటే మానవ వనరుల అభివృద్ధి, అంటే నాలుగు వచ్చినాయి. మొట్టమొదటిగా మనం ఏం చెప్పుకోవాలా, పెద్ద కంటపటం కొట్టే లేకోకుండా ఒకటి అంటే వ్యవసాయము నీటిపారుదల, రెండో ప్రణాళిక అంటే భారీ పరిశ్రమలు, మూడో ప్రణాళిక అంటే ఏమి? అవస్థాపన స్వయం సమృద్ధి. మూడో ప్రణాళిక అంటే ఏమి? స్వయం సమృద్ధి.
అంటే మనం స్వాతంత్రం రా స్వాతంత్రం రాగానే భారతదేశానికి ఎక్కువగా వ్యవసాయం మీద ఇంపార్టెంట్ ఇచ్చినాం, అది మొదటి ప్రణాళిక. రెండవ ప్రణాళిక వచ్చి భారీ పరిశ్రమలకు ఇంపార్టెంట్ ఇచ్చినాం. అలా కాకుండా స్వయం సమృద్ధి అంటే ఏమి, అన్ని రంగాల్లోనూ మనము సమృద్ధి సాధించాలని చెప్పుకుంటున్నాం, అది మూడవ ప్రణాళిక. అంటే ఇప్పుడు ఎన్ని గుర్తుపెట్టుకున్నాము మనము? ఒకటి రెండు మూడు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిది అయితే బాగా గుర్తుపెట్టుకున్నాం. ఇక మధ్యలో ఏమి, ఆర్థిక స్థిరత్వం. ఆర్థిక స్థిరత్వం ఎప్పుడన్నా కానీ పైన నాలుగు ప్రణాళికలు భారతదేశం గురించి ఆలోచిస్తే ఈజీగా గుర్తుంటుంది. భారతదేశం గురించి ఆలోచించండి, పైన నాలుగు ప్రణాళికలు. భారతదేశం స్వాతంత్రం పొందినాక ఏం అవసరము? మొట్టమొదటిసారిగా భారతదేశానికి వ్యవసాయం అవసరం, అది మొదటి ప్రణాళిక. దాని తర్వాత రెండవది భారీ పరిశ్రమలు అవసరం. దాని తర్వాత ఏమి, స్వయం సమృద్ధి సాధించాలా, విదేశీయుల మీద ఆధారపడుకోకుండా స్వయం సమృద్ధి సాధించాలా. నాలుగోది ఏమి చూడండి, ఆర్థిక స్థిరత్వం అంటే ఏమి, బాగా డబ్బు సంపాదించాలా. అంటే భారతదేశాన్ని మీరు మైండ్లో గుర్తుపెట్టుకుంటే వ్యవసాయము, భారీ పరిశ్రమలు మరియు స్వయం సమృద్ధి, ఆర్థిక స్థిరత్వం, ఈ నాలుగు అనేది మీ మైండ్లో అట్లే ఉంటాయి. ఇక మన గుడ్డి గుర్తులు పెట్టుకున్నాం, పేదరికము, నిరుద్యోగము, దాని తర్వాత అవస్థాపన సౌకర్యాలు, హెచ్ అంటే మానవ వనరుల అభివృద్ధి. సో ఎనిమిది అయింది, ఎనిమిది అయింది. తొమ్మిదోది ఏముంది, సాంఘిక న్యాయం. ఎప్పుడైతే హెచ్ మనము మానవ వనరులు అంటే హ్యూమన్ రిసోర్స్ ఎప్పుడైతే అభివృద్ధి చెందినామో, ఏదన్నా కానీ ఒక మనిషి డబ్బు పరంగా ఉద్యోగ పరంగా అన్నీ వస్తే ఆ నెక్స్ట్ ఏం కోరుకుంటాడంటే సాంఘిక న్యాయం కోరుకుంటాడు. ఏమంటే సమాజంలో నాకు మంచి ఉన్నది రావాలా అని. అంటే ఈ విధంగా అప్లికబుల్ చేసుకుంటే మీకు బ్రెయిన్లో ఉంటాయి. సాంఘిక న్యాయం అనేది తొమ్మిదవది సాంఘిక న్యాయము. మరి పదవ ప్రణాళిక అంటే ఏమి, సమానత్వము సామాజిక న్యాయం. సమానత్వము సామాజిక న్యాయం. ఈ తొమ్మిది పది ఎప్పుడు కూడా ప్రణాళికలో ప్రాముఖ్యత అనేది కన్ఫ్యూజన్గా ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోండి. సాంఘిక న్యాయము అనేది తొమ్మిదవ ప్రణాళిక, సమానత్వము సామాజిక న్యాయం అనేది పదవ ప్రణాళిక. పదవ ప్రణాళిక అంటే సామాజిక న్యాయం. సాంఘిక న్యాయం అంటే ఏమి, ఇది వ్యక్తిగతంగా మనం తీసుకుంటే బ్రెయిన్లో గుర్తుపెట్టుకుంటుంది. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే ప్రణాళికలో మొదటి నాలుగు భారతదేశం దృష్టిలో ఆలోచించండి, ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది కూడా వ్యక్తి దృష్టిలో ఆలోచించండి. భారతదేశం దృష్టిలో ఆలోచిస్తే గిన ఫస్ట్ వ్యవసాయము, భారీ పరిశ్రమలు, స్వయం సమృద్ధి, ఆర్థిక స్థిరత్వంతో కూడిన అభివృద్ధి, ఇక పేదరికము, నిరుద్యోగము, అవస్థాపన సౌకర్యాలు, మానవ వనరుల అభివృద్ధి, సాంఘిక న్యాయం అనేది ఫస్ట్ మన మానవుల అభివృద్ధి అయితే సాంఘిక న్యాయము, దాని కింద సామాజిక న్యాయము, సమానత్వం వస్తుంది. ఎందుకు తక్కువ టైంలోనే ఎక్కువ చెప్తున్నాను అంటే దీన్ని ప్రొలాంగ్ చేసి దీర్ఘించి ఏమైనా చెప్పుకోవచ్చు, అదంతా మనకు అవసరం లేదు. కట్టే కొట్టే తెచ్చే అనే స్టేజ్లోనే ఉంటాయి నా వీడియోలు. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ simhapraveenkumar. ఈరోజు టాపిక్ ఇదే, ప్రణాళికలు ఎట్లా గుర్తుపెట్టుకోవాలని నాకు తెలిసిన వేలో నేను చెప్తున్నాను. మీకు ఇంకా ఏమైనా షార్ట్కట్స్ తెలిసింటే కనుక కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి, ఇంకా ఎవరికైనా పది మందికి ఉపయోగపడతాయి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.